Welcome back to V news. గిరిజన భాధితులకు అండగా ఉంటామంటున్న సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి జీవి సత్యనారాయణమూర్తి. మాకు సాయం అందించాలంటూ అల్లూరు జిల్లా వరద బాధితులు. పక్షం రోజులు గడిచినప్పటికీ తమ గ్రామాలకు ఏ ఒక్క అధికారి రాలేదని అల్లూరి మన్యంలోని గూడెం కొత్తవీధి మండలం దారకొండ, దుప్పులవాడ, గుమ్మిరేవుల పంచాయతీలకు చెందిన గిరిజనులు వాపోతున్నారు. జీకే వీధి మండలం దారకొండ, డుప్పులవాడ, గుమ్మరేవుల పంచాయతీలలో ఇరవై రెండు గ్రామాల గిరిజన వరద బాధితులు దుప్పట్లు, చీరలు, నిత్యావసర సరుకులు పంపిణీ చేసిన సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి జీవి సత్యనారాయణమూర్తి.
నమస్కారం, నా పేరు పడాల మంజులత. మాదిమల్లు గ్రామం, గుమ్మిరేలు పంచాయతీ, జిగవేది మండలము, అల్లూరి సీతారాం జిల్లా. కాకపోతే ఆదివారం తెల్లవారు సోమవారం ఎనిమిదవ తారీఖున వాయు వర్షం పడింది. అప్పుడు కల్లా మేము ఎలాగవుదాం అనుకున్నాము. ఇంటి మొత్తం పోయింది. తర్వాతకి ఊరికి వెళ్దామంటే వెళ్ళడానికి దారి లేకుండా అయింది. పక్క ఇంటి ఉండి కనుక అలాగ ఒక్కొక్క మెట్టుకు ఎక్కాము, ఒక్కొక్క మెట్టుకి నీళ్ళు వచ్చి సినిమాలో ఎలా చూస్తున్నామో అలాగ అయిపోయాయి మా పరిస్థితి. ఆ దేవుడికి చెప్పేసి ఇద్దరు పిల్లలు భార్య భర్తలు పట్టుకొని ఉండేము వర్షం తడుస్తుంటే. కాకపోతే ఏం చేద్దాం అనుకుని అలాగ ఉన్నప్పుడు కల్లా ఇంకా ఊరు వాళ్ళు కూడా తీసుకెళ్ళారు. కాకపోతే ఏమి లే, ఆధార్ కార్డుతో సహా పిల్లల స్కూల్ బట్టలతోనూ బుక్స్తో మొత్తం పోయింది. కాకపోతే మాకు ఎవరైనా వస్తున్నారు చేస్తున్నారు అనుకుంటున్నాం. కాకపోతే వచ్చారు అందరూ వచ్చేసి మమ్మల్ని బియ్యం, పప్పు, ఉప్పు అన్ని సీలేరు నుంచి కూడా ఎస్ఐ గారు వచ్చారు, గూడెం నుంచి వచ్చారు, ఎంఆర్ఓ వారే వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు కూడా అందరు ఇచ్చారు. కాకపోతే మాకు ఏమీ లేదు ఉండడానికి అని ఒక బాధ. అన్నీ ఇస్తున్నారు, కాకపోతే ఉండడానికి ఒకటైనా ఇచ్చి శాంక్షన్ చేసి ఇదిగో అమ్మ వచ్చింది మీ పేర్లు అనేసి చెప్తే ఒక నీడ వస్తుందని ఒక ఆశ పడేసి నేను ఉన్నాను. ఇద్దరు పిల్లలు పట్టుకోను. ఇదిగో అమ్మ ఒక ఆరు నెలల తర్వాత లేకుండా మూడు నెలలకు ఇదిగో అమ్మ మీకు ఇల్లు వచ్చేసిందని శాంక్షన్ అయిందని చెప్పేసి ఇస్తే వాళ్ళు కట్టించి ఇవ్వండి అని చెప్తాను అనుకున్నాను. కానీ చెప్తున్నాను ఇప్పుడు ఇంకా గవర్నమెంట్కి మాకు ఇల్లు కట్టించి ఇవ్వండి అంటున్నాను. మాకు కట్టించి ఇస్తే అదే చాలు. ఇంకా మాకు మాకు ఏం లేకపోయినా పర్లేదు, ఇంకా ఇల్లు ఒకటి కట్టించి ఇస్తే గవర్నమెంట్కి ఇంకా ఎప్పటికప్పుడు మేము రుణం.
అయ్యా, అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే మండలం గుమ్మిరేవులు పంచాయతీకి మాదిగమల్లు గ్రామం నాయుడు గారు అండ్ జర్ల చిట్టిబాబు గారు మొన్న ఎనిమిదో తారీఖున రాత్రి భారీ నుంచి అతి భారీ వర్షం పడటం వలన మా గ్రామం సరిహద్దు నుంచి ఎంత కాలువ ఉంది అంతవరకు కూడా ఆ కాలువ మొత్తం ధ్వంసం చేసి తీసుకెళ్ళిపోయింది. అలాగే కాలువ పక్కన ఉన్న బ్రిడ్జి కూడా కొట్టుకెళ్ళిపోయింది. ఆ బ్రిడ్జి దారకొండ టు రాజమండ్రికి వెళ్ళే రహదారి అది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చాలా నిర్బంధంగా ఈ ఈ ఈ ఏరియా వల్ల వెళ్ళడానికి ఉప్పు పప్పు తీసుకొని రావడానికి కూడా దారి లేకుండా అలాగే ఉండిపోయాము. కాబట్టి ఈ అలాగే ఆ రెండు ఇల్లులు ఇక్కడ ఉండేవి, ఆ రెండు ఇల్లులు కూడా కొట్టుకొని పోయింది. ఆ రెండు ఇల్లు ఇంటికి వాళ్ళు కూడా కొత్తగా ఆ ఇల్లు నిర్మించి ఇచ్చి ఇచ్చినట్లయితే ప్రభుత్వం వాళ్ళకి మేము మేము రుణపడి ఉంటామనేసి మా గ్రామస్థ తరపున మేము విన్నవించుకుంటున్నాము. అలాగే తక్షణమే మా పంట పొలాలు పోయింది, ఆ దానికి కూడా తక్షణమే మనకు పంట నష్టం మా ఇప్పించగలరని.
మనం ఉన్నది ఏదైతే మాదిమల్లు గుమ్మిరేవుల పంచాయతీకి సంబంధించి జీకే వీధి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఇది పంట భూమి. ఈరోజు పంట భూమి ఆనవాళ్లే లేకుండా ఉంది. ఇలాగా దాదాపు నలభై నలభై ఐదు చోట్ల ఈ గెడ్డల్లోని పైన ఉన్నటువంటి కొండలు కరిగిపోయి పెద్ద పెద్ద మానులతో వృక్షాలు యాభై అరవై అడుగులు పొడుగున్నటువంటి వృక్షాలన్నీ కొట్టుకొని వచ్చేసి బండరాళ్ళన్నీ తీసుకొచ్చేసి పంట భూములన్నింటి మీద మేటేసేసినటువంటి పరిస్థితి ఉంది. మరో పక్కన మరో పక్కన మీకు ఇల్లులు కొట్టుకొని పోయి చాలా ఇళ్లల్లోకి ఇల్లులు అయితే బాగానే ఉన్న బైక్ కనిపించినా లోపలికి అంతా కూడా వరద నీరు పోవడంతో వాళ్ళ నిత్యావసర సరుకులు కానివ్వండి, లేకపోతే బట్టలు ఇవన్నీ కూడా పాడైపోయినటువంటి పరిస్థితి ఉంది. మీరు ఎనిమిదో తారీఖు రాత్రి కురిసిన కుంభవృష్టికి ఇంత తీవ్రమైన నష్టం జరిగింది. అటు జీకే వీధి వైపు ఇటు సీలేరు వైపు కూడా వెళ్ళడానికి అవకాశం లేకుండా సీలేరుకి మీదనున్నటువంటి గెడ్డలు కూడా కొట్టేసాయి, బ్రిడ్జిలు పోయాయి. అవి ఏ వైపు నుంచి కూడా కమ్యూనికేషన్ లేకుండా పోయింది. పద ఎనిమిదో తారీఖున జరిగితే పద్నాలుగో తారీఖు సాయంత్రానికి కానీ ఈ పునరుద్ధరణ అన్నది జరగలేదు. వచ్చినటువంటి సబ్ కలెక్టర్ కూడా కారు దిక్కుండానే కారులో నుంచే అంతా చూసేసాము, అంతా చేసేసాము, ఏమీ పర్వాలేదు అన్నట్టు మాట్లాడి వెళ్ళిపోయారు ఆయన. ఏవో గారు అయితే రెవెన్యూ భూములకే మేము ఇస్తాము నష్టపరిహారం, మిగతా వాటికి ఏటికి మేము ఇవ్వమని చెప్పని ఆయన ప్రకటన చేశారు. ఇది సరైంది కాదు. మా మా నోటీస్కి పార్టీగా మా నోటీస్కి ఇక్కడ ఉన్నటువంటి మా కార్యకర్త విష్ణుమూర్తి అటు ఒరిస్సా సిగ్నల్ నుంచి ఫోన్ చేసి చెప్పగానే పదహారో తారీఖుని పదహారు పదిహేడు తారీఖుల్లో రెండు రోజుల్లో మా బృందం వచ్చి పర్యటన చేసింది. అటు విజయవాడ వరద బాధితులకని చెప్పని మేము వసూలు చేసినటువంటి బియ్యం ఇతర సరుకులు తీసుకొచ్చి మాకు చేతనైన మేరకు ఇక్కడ బాధితులకి మొదటి విడత పంపిణీ చేశాం. ఇది చూసిన తర్వాత వీళ్ళకి ఇంకా ఎక్కువ సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పని భావించి ఈరోజు కట్టుబట్టలతో మిగిలినటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి కొన్ని నూతన వస్త్రాలు, ఒక మూడు వందలు కుటుంబాలకు సంబంధించి ఇవ్వాలని చెప్పని ఈరోజు తీసుకొని వచ్చాం. మళ్ళీ మరోసారి ఎప్పటికీ మాకు తెలిసి ఏ అధికారి కూడా ఈ వైపు ముఖమెత్తి చూడలే. ఆ రోజు మేము పర్యటన చేసినప్పుడు ఈ జిల్లా కార్యదర్శి అల్లూరి సీతారామరాజు సిపిఐ జిల్లా కార్యదర్శి పొట్టుకు సత్యనారాయణ గారు పంతొమ్మిదో తారీఖుని జిల్లా కలెక్టర్ కలవడానికి వెళ్తే ఆయన లేరు. జాయింట్ కలెక్టర్ని కలిసి చెప్తే ఇదంతా మేము చేసేసామన్నారు. కాదండి, మేము వెళ్ళి వచ్చాము, ప్రత్యక్షంగా చూసాం, అక్కడ ఏమీ జరగలేదంటే అప్పుడు మళ్ళీ మేము గ్రామాల పేర్లు కూడా రాసి పెట్టడంతో అవన్నీ చూసి మేము చేస్తామన్నారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఒక్క అధికారి ఈ వైపు ముఖమే తిప్పినటువంటి పరిస్థితి లేదు. మరో పక్కన విజయవాడ వరదల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది పది జిల్లాల్లో వరదల బారిన పడ్డాయి కాబట్టి ఎక్కడైనా పూర్తిగా దెబ్బతిన్నటువంటి ఇంటికి ఇరవై ఐదు వేలు తక్షణ సహాయంగా, పాక్షికంగా దెబ్బతిన్న ఇంటికి పదివేల రూపాయలు తక్షణ సహాయంగా ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేశారు ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు దాకా వీళ్ళకి ఒక్క రూపాయి కూడా ఆర్థిక సహాయం చేసినటువంటి పాపాన ఈ జిల్లా అధికారి యంత్రాంగం పోలేదు. ఇది సరైంది కాదు. ఇప్పటికైనా తక్షణమే స్పందించి ఇక్కడ బాధితులకి తక్షణమే సహాయం చేయాలని, అలాగే ఇక్కడ జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేయాలంటే మామూలుగా ప్రత్యక్షంగా అంచనా వేయడం కూడా కష్టమే. ద్రోణులతోని జీపీఎస్ సర్వే చేస్తే తప్ప ఎంత భూమి కనిపించకుండా పోయిందో మనకు అర్థమవుతుంది. ఏదైతే తాతండ్రుల నుంచి వీళ్ళు బాగు చేసుకున్నటువంటి వ్యవసాయ భూములు, జీవనాధారంగా ఉన్న వ్యవసాయ భూములు దెబ్బతినిపోయాయో దానికి ప్రత్యామ్నాయంగా రెవెన్యూ భూములు, ఇక్కడ కోల్పోయిన భూములు కోల్పోయిన ప్రతి గిరిజనుడికి రెవెన్యూ భూమి ఇవ్వాలని చెప్పి సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.